Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ముల్లంగి దుంపలు ఉన్నాయండి. ముల్లంగి దుంపలతో పులుసు అయితే పెడుతున్నాను. అలాగే కొంచెం చిక్కుడుకాయ కూడా ఉన్నది, చిక్కుడుకాయ కూడా ఫ్రై చేస్తున్నాను. ఈ ముల్లంగి దుంపల పులుసు చాలా మంచిదండి హెల్త్కి కూడాను. ముల్లంగి దుంపలతో మనం పులుసు వండుకోవచ్చు. అలాగే ముల్లంగి దుంపలు కొంచెం కొబ్బరి వేసి కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అల్లమును పచ్చిమిర్చి వేసుకోవచ్చు, వేసుకుని మన కర్రీ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ముల్లంగి దుంపలు హెల్త్కి చాలా మంచిది. ఎక్కువగా ఎవరైనా సరే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఎక్కువ ఈ ముల్లంగి దుంపలు తినడం వల్ల మంచిదండి. ఫైబర్ కూడా బాగుంటుంది. ముల్లంగి దుంపల రసం కూడా తాగుతూ ఉంటారు చాలామంది. అలాగే ఈ ఆకును కూడా, ముల్లంగి దుంపల ఆకును కూడా ఉపయోగించుకుని వేపుడు చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ ముల్లంగి దుంపల పులుసు కోసం ముందుగానే పోపు అనేది పెట్టుకుంటున్నానండి. మొత్తం అన్నీ ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత కూడా పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా మొదట్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక 2 గరిటెల ఆయిల్ వేసాను. అందులో వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, ఒక స్పూన్ మినపప్పు వేసాను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాను. ముల్లంగి దుంపలను అయితే సన్నంగా కట్ చేసుకోవాలండి. ముందుగానే కట్ చేసుకున్న తర్వాత చక్రాల కింద కావాలంటే చక్రాల కింద, లేదంటే మీరు చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. నేను ముందుగా ముల్లంగి దుంపలు అలాగే కొంచెం వంకాయ ముక్కలు కూడా నేను కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ అయితే రప్పించానండి. ఈ 2 విజిల్స్లో చక్కగా ముక్కలన్నీ కూడా బాగా ఉడికి సాఫ్ట్గా బాగుంటాయి. వంకాయ ముక్కలు కొంచెం లావుగా కోసుకోవాలి మీరు కుక్కర్లో పెట్టేటప్పుడు అయితే, ఎందుకంటే ముక్క ముక్క బలంగా కనపడాలనుకుంటే పలచగా కోసుకుంటే బాగోదు. నేను ఉల్లిపాయ అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, 4-5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇందులోనే కొన్ని ఒక 2-3 బెండకాయలు కూడా వేసుకున్నానండి. ఒక పెద్ద సైజు టమాటా కూడా తీసుకుని కట్ చేసి అది కూడా వేపుకుంటున్నాను. ఈ ముల్లంగి దుంపల పులుసులో కంపల్సరీ ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో ఎక్కువ పులుపు ఎక్కువగా ఉంటే ఆ ఫ్లేవర్ తెలియదు, పులుపు అనేది సమానంగానే ఉండాలి. ఈ ముల్లంగి దుంపల పులుసు అనేది ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ముల్లంగి దుంపలు అనేది మనకు వర్షాకాలం, శీతాకాలం కూడా బాగా దొరుకుతాయండి. ఇలా దొరికినప్పుడు మనం అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇది తినడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది కూడా ఒక వీడియోలో మీకు వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో అయితే కొంచెం కొత్తిమీర కూడా నేను కట్ చేసి వేసుకున్నాను. ముల్లంగి దుంపలు కూడా ఉడకబెట్టుకుని వేసుకున్నానండి. పులుపు అనేది మీకు చెప్పాను కదా, సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో ఎక్కువ కారం ఉన్నా బాగోదు, అలానే కారం లేకుండా ఉన్నా బాగోదు. సమానంగా వేసుకోండి. అలాగే ఉప్పు కూడా సమానంగా వేసుకుని దగ్గరికి ఎగిర్చుకున్నట్లుగా మన ఇగురికి ఎలా అయితే మనం ఎగిర్చుకుంటామో, అంటే చేపల పులుసు చూడండి, ఒక్కొక్కరు పలచగా తింటారు, ఒక్కొక్కరు చిక్కగా తింటారు. అలాగా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి పులుసు అనేది. మరీ పలచగా ఉన్నా బాగోదు. ముక్కలు కూడా ఎక్కువగా చక్కగా కనపడతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి ఎవరన్నా తినలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీగా చేసేసుకునే ప్రాసెస్. మా వారు అంటూ ఉంటారు, మనం డైలీ చేసే విధానమే కదా అందరికీ చూపిస్తున్నాము అని చెప్పి అంటూ ఉంటారు. నిజమేనండి, ఎందుకంటే ప్రతిరోజు నేను ఏదైతే వీడియోస్ మీకు పెడుతూ ఉన్నానో డైలీ వారి మా దినచర్య ఎలా ఉంటుంది, అలాగే డైలీ నేను ఏమేమి వంటలు చేస్తూ ఉంటానో అవే మీకు చూపిస్తూ ఉన్నాను. ఒక్కొక్క రోజు నాకు కుదరలేనప్పుడు మీకు ఆ వంటకాలు అనేవి చూపించట్లేదు. ప్రతి వంట చాలాసార్లు రిపీట్ చేసినప్పటికీ అది విధి విధానాలలో కొంచెం తేడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా గమనించండి. చాలామంది మన వీడియోస్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కనుక పూజ వీడియోస్ అవి కూడా పెడుతూ ఉంటాను. బయటికి వెళ్ళి వ్లాగ్ చేసే కుదరక నేను వ్లాగ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మా హస్బెండ్కి కొంచెం పూర్తిగా కోలుకున్నాకైతే నేను వ్లాగ్స్ అనేవి చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చాలామంది అంటూ ఉంటున్నారు, ఇన్ని వీడియోస్ పెట్టావు, ఇంత ఇలాగ కష్టపడుతున్నావు కదా, ఏదైనా ఆదాయం వచ్చిందా అని కూడా అడిగే వాళ్ళు కూడా ఉంటున్నారు. ఎందుకంటే ప్రతిదీ కూడా మన ఆదాయంతోనే ముడిపడి చూసుకోని అవసరం లేదు. యూట్యూబ్లో మనం చేసే ప్రతి వీడియో కూడా 100 ఇయర్స్ ఉంటుందండి. రేపొద్దున మనం చూసుకోవడానికి కూడా చాలా తృప్తిగా అనిపిస్తుంది. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.